మామయ్య గారిని నేను అటు ఇటు తిప్పుతాను కదా అత్తయ్య, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి శాలిని అంటూ ఉంటుంది. లేదా మా రూమ్లో కూర్చుని నాకు కూడా బోర్ కొడుతుంది, నేను అలా అటు ఇటు తిప్పుతాలే అని చెప్పేసి అనేసరికి శాలిని అయితే కంగారు పడుతూ ఉంటుంది. అక్కడికి విరాట్ క్రాంతి వాళ్ళైతే ఏదో మాట్లాడుకుంటూ బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ వస్తూ అక్కడే కూర్చుండి ఉంటారు. అది చూసి శాలిని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసారా అని అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్యామల వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసరికి వాళ్ళని కూడా చూసి అందరూ ఒక్క చోటుకే చేరుతున్నారేంటి నా భయం అని అనుకుని శాలిని అయితే కంగారు పడుతూ ఉంటుంది. చూడక ఇంట్లో ఎంత రచ్చ లేపినా సరే చక్కగా ఎంత చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోతుందో అని శ్యామలతో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ చెల్లి. నేను వెళ్ళనిస్తానా అని చెప్పేసి అంటూ అమ్మ కాఫీ పెట్టు చంద్ర అని చెప్పేసి అంటూ ఉంటుంది. పిన్ని గారు బయటికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది చంద్ర. అలా అనేసరికి 10 నిమిషాలు కాఫీ పెడితే ఏమైపోదులే, కాఫీ పెట్టి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్యామల. అలా అనేసరికి చంద్ర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అదే టైంలో అర్జున్ అక్కడికి వస్తూ ఉంటాడు. అలా అర్జున్ అక్కడికి రావడం చూసి ఈ అబ్బాయి ఎందుకు ఇక్కడికి వస్తున్నాడు అనేది అలా చూస్తూ ఉంటుంది శ్యామల. ఇక శాలిని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ ఒకసారిగా వస్తున్నారు నా ప్రాణంకి అనేది టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అర్జున్ చాలా కోపంగా చంద్ర వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటాడు. అది చూసి శ్యామల ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటండి మీరే వచ్చారు అని అనేసరికి మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను చంద్ర గారు అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడాలి అని చంద్ర అనేసరికి అత్తయ్య కాఫీ ఇవ్వకపోతే రచ్చ చేసేలా ఉంది అని చెప్పేసి చంద్ర అర్జున్ గారికి అత్తయ్యకి కాఫీ చేసి తీసుకురా అని చెప్పేసి అయితే అంటూ విరాట్ అక్కడి నుంచి క్రాంతి విరాట్ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చంద్ర అయితే కాఫీ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక శాలిని అయితే అర్జున్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది. ప్లీజ్ చెప్పకండి కాసేపు అని చెప్పేసి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది శాలిని అర్జున్ని. ఇక అర్జున్ అయితే కోపంతో చూస్తూ ఉంటాడు. ఏంట్రా బాబు ఇంత కోపంగా ఉన్నాడు వీడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక శాలిని అయితే చాలా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది అర్జున్ని. అయినా అర్జున్ క్షమించడాన్ని తెలిసి చాలా షాక్ అవుతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి గ్యాస్ స్మెల్ వస్తుంది అని చెప్పేసి శ్యామల వీళ్ళందరూ అనుకునేసరికి ఇక చంద్ర కూడా ఏంటి గ్యాస్ ఆన్ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎవరు గ్యాస్ ఆన్ చేశారు? నేను ఆన్ చేసి ఉంటే ఎంత ప్రాబ్లం అయ్యేదో తెలుసా? నేను ఒక స్మెల్ పసిగట్టి గ్యాస్ ఆఫ్ అయ్యాను కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. శాలిని కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే అడుగుతూ ఉంటుంది, అసలు గ్యాస్ ఎవరు ఆన్ చేసి ఉంటారు, అంత నిర్లక్ష్యంగా ఎవరున్నారు అని అనేసరికి శాలిని అయితే కంగారు పడుతూ ఉంటుంది. పొద్దుస్తమానం నువ్వే కిచెన్లోకి వెళ్ళి వస్తావు కదా, నువ్వే మర్చిపోయి ఉంటావు, ఇంకెవరు వెళ్ళి ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్యామల. అది కాదు పిన్ని గారు అని చెప్పేసి చంద్ర అయితే షాక్ అవుతూ ఉంటుంది శ్యామల ఆడిన మాటలకి.